సో ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, మరి ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు ఏంటి సమస్య ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబా ఏం పేరు?
నా పేరు హనుమయ్య,
హనుమయ్య. ఎక్కడి నుంచి వచ్చారు?
భువనేశ్వర్ నుంచి. భువనేశ్వరపేట.
ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లము నా ఆరోగ్యము మంచిగా లేకుండే, అక్కడ ఇక్కడ దవాఖానలు మస్తు చూపించిన ఏం తక్కువ కాలేదు. ఇక్కడ ఒక మూడు నెలలు తిరగబట్టి నా పేయి అంత ఆరోగ్యము ముండ్లు గుచ్చినట్లు అవుతుంది. ఈ సైట్లో పూర మొత్తం ముండ్లు గుచ్చినట్లు అవుతుంది. అయితే ఇక్కడ వచ్చి ఒక మూడు నెలలు అవుతున్నది. ఇక్కడ జర వచ్చినప్పటి సంది జర తగ్గింది, ఆరోగ్యం మంచిగా అయింది.
తగ్గింది, వేరే హాస్పిటల్ వేరే అప్పుడేమన్నా అంతకుముందు
ఇప్పుడు చూపించుకున్నాను, ఏం తక్కువ కాలేదు.
ఖర్చు అయినా బాగానే?
ఖర్చు అయినాయి, బాగానే ఖర్చు అయింది.
ఇక్కడ ఏమైనా ఖర్చు అయినాయా?
ఇక్కడ ఏం ఖర్చు లేదు, ఏం లేదు.
ఇక్కడ ఏం లేదు. ఇక్కడ ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
ఇప్పటికీ మూడు నెలలు అవుతుంది.
మూడు సార్లు వచ్చారా?
మూడు సార్లు వచ్చినాము. మూడు సార్లు అంటే వార నెలల మూడు వారాలు తిరిగిన, మూడు వారాలు తిరిగిన వీరికి మూడు నెలలు అవుతుంది. జర ఇప్పుడు ఆరోగ్యం మంచిగా అయింది,
మంచిగా ఉంది. ఇప్పుడు మంచిగా తింటురా?
మంచిగా నాకు ఈ పెయ్యి అంతా ముండ్లు గుచ్చినట్లు అవుతుంది, కుచ్చుకుపోయినట్లు ముండ్లు గుచ్చినట్లు అక్కడ ఇక్కడ నడవనీయకుండా ఈ మోకాళ్ళు బాగా పడిపోయినట్లు అవుతుంది, నొప్పి బాగా చేస్తుండే.
ఏంటి ఇంతకుముందు ఏం ప్రాబ్లం ఉండే?
అందు గురించి ఇక్కడ వచ్చి చూపించుకున్నప్పుడు ఆరోగ్యము మంచిగా అయింది.
ఓకే. సో ఇప్పుడు మోకాళ్ళ నొప్పులన్నీ పోయినాయి, మంచిగా ఉందా?
పోయి పోయింది పోయింది.
ఈ కుచ్చుకున్నట్టు కడుపులో అవుతుందన్నారు కదా
కడుపులో లేదు, ఇక్కడ సైట్లో అవుతుండే,
ఇట్లా, అదంతా ఇప్పుడు క్లియర్ అయిందా? మంచిగా క్లియర్ అయింది, మంచిగా అయింది.
క్లియర్ అయింది, మంచిగా అయింది ఇప్పుడు.
ఏమన్నారు మరి స్వామీజీ?
స్వామి మంచిగా చేస్తా అన్నాడు, మంచిగా చేస్తాను నీవు తిరుగు అన్నాడు. వచ్చిన మంచిగా చూపించుకున్నా, మంచిగా అయింది.
ఓకే.
అంతే.
సో ఇంకా మీ వాళ్ళు ఎవరన్నా వచ్చారా?
మా వాళ్ళు ఏం వచ్చి వస్తారు కానీ వాళ్ళకి ఏం ఆరోగ్యం మంచిగానే ఉండదు. నా వెంట వస్తారు, పోతారు, అంతే.
అంటే వస్తారు పోతారు. సో అది ఇంతకుముందు గతంలో అంటే ఇంకా వెనుక సైడ్ మొత్తం ముళ్ళులు గుచ్చినట్టు అయ్యేదట, అండ్ కాళ్ళ నొప్పులు కూడా ఉండేటి.
ఇది
ఇప్పుడు ఆ సమస్యలన్నీ పోయినాయి ఇక్కడికి రావడంతో. కేవలం మూడు సార్లు వచ్చిన ఆయన మందు ఇచ్చాడు, ఆ మందు వాడడం వల్ల పథ్యం చేసిరా?
మందు ఏమి మందు ఏమి ఇవ్వలేదు, పథ్యం ఏం చేయలేదు. ఆయన కాయలు మన నిమ్మకాయలు మంత్రించి ఇచ్చిండు, అంతే.
అంతే.
ఇక నిమ్మకాయల నుంచి తగ్గిపోయింది.
సో ఇక్కడ అంటే ఇప్పటిదాకా మనం అందరూ అంటే ప్రత్యేకించి అంటే ఆయుర్వేదిక్ మందులు వేయడము,
ఆయుర్వేదిక్ ఇచ్చిండ్రు.
మందులు వేయడం చూసాం. కానీ కేవలం ఒక నాలుగు నిమ్మకాయలు మంత్రిచ్చిస్తే అది ఒక మూడు అంటే నెల అయిందా?
ముండ్లు మూ మూడు నెలలు అవుతుంది.
మూడు నెలల మూడు నెలల్లో ఆయనకు నయమైపోయిందని చెప్పేసి చెప్తున్నాడు.
ముండ్లు ముండ్లు గుచ్చినట్లు అవుతుండే.
సో ఆ నిమ్మకాయలు మంత్రించి ఇవ్వడం వల్ల, సో సో మన krishnananda swami ఇవ్వడం వల్ల అది కూడా ఇప్పుడు నయమైపోయి మంచిగా ఉన్నాను, మంచిగా తింటున్నాను, ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి పెద్ద మనిషి చెప్పడం జరిగింది. ఓకే ఓకే బాబాయ్, నమస్తే, thank you.
మంచి మంచి.